హాయ్ అండి, అందరు గుడ్ ఈవినింగ్ అండి. అందరు బాగున్నారా? భారత జట్టు ప్రకటన బీసీసీఐ ఏం తెలిపిందంటే, వైభవ్ సూర్యవంశీకి ఒక శుభవార్తగా చెప్పవచ్చు. అదేంటంటే, అతి పిన్న వయస్కుడైనటువంటి వైభవ్ సూర్యవంశికి భారత జట్టు తరపున ఆడటానికి చోటు అనేది లభించింది. అండర్ నైన్టీన్ ఆసియా కప్ టోర్నమెంట్కు భారత్ cricket నియంత్రణ మండలి బీసీసీఐ శుక్రవారం తమ జట్టును ప్రకటించింది. పదిహేను మంది సభ్యులతో కూడిన ఈ జట్టుకు ఆయుష్ మాత్రేను కెప్టెన్గా ఎంపిక చేసినట్లు తెలిపింది. అలాగే ఇక ఈ జట్టులో చిచ్చరపిడుగు అయినటువంటి వైభవ్ సూర్యవంశీని కూడా చోటు దక్కింది. కాగా డిసెంబర్ పన్నెండు నుంచి ఇరవై ఒకటి వరకు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ వేదికగా అండర్ నైన్టీన్ ఆసియా కప్ టోర్నీకి నిర్వహణకు షెడ్యూల్ ఖరారైంది. వన్డే ఫార్మెట్లో నిర్వహించే ఈవెంట్ ఈ ఈవెంట్లో మొత్తం ఎనిమిది జట్లు పాల్గొంటున్నాయి. ఇదండి, ఓకేనండి. అయితే భారత జట్టు తరపున చోటు దక్కినందుకు వైభవ్ సూర్యవంశీకి అందరం కూడా కాంగ్రెస్ తెలియజేద్దాం. ఓకేనండి. Thank you, thank you very much.